Hi friends, welcome to Aahan TV. ఈరోజు టాపిక్ దేవుణ్ణి పరశీలనగా తెలుసుకో. మనకు ఈ లోక సంబంధమైన అనేక విషయాలు గర్వకారణం అవుతుంటాయి. జ్ఞానం కలిగిన వాళ్ళు తమ జ్ఞానాన్ని బట్టి, ఐశ్వర్యవంతులు తమ ఐశ్వర్యమును బట్టి, బలము కలిగిన వాళ్ళు తమ బలాన్ని బట్టి గర్విస్తుంటారు. ఇలాంటి వాళ్ళంతా దేవుణ్ణి ఎరుగని వాళ్ళు. అందుకే దేవుడు ఇర్మియా ద్వారా ఇర్మియా గ్రంథంలో 9వ అధ్యాయం 24లో ఇలా వ్రాయించాడు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలననగా, భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంట బట్టి అతిశయింపవలెను. ఎందుకంటే దేవుని ఎరిగిన వాళ్ళు వాళ్ళకున్న జ్ఞానము కానీ, ఐశ్వర్యము కానీ, బలము కానీ దేవుని బట్టి వచ్చినవే అని గ్రహించి వారుకున్న వాటిని బట్టి గర్వించరు. మనం బైబిల్లో చూచినట్లయితే నెబుకద్నెజరు రాజు తన రాజ్యాన్ని ఘనతను చూచి ఈ వైభవం అంతా తన స్వశక్తితో వచ్చిందని గ్రహిస్తాడు. అప్పుడు దేవుడు ఆ రాజుని శిక్షిస్తాడు. దానియేలు గ్రంథంలో 4వ అధ్యాయం 30 వచనం నుంచి 35 వరకు దేవుడు రాయించాడు. కాబట్టి మనుషులు తమ బలాన్ని బట్టి, తెలివిని బట్టి దేనిని సంపాదించుకోలేరు. వారికున్న ఏ ఆధిక్యత అయినా అది దేవుని బట్టి వచ్చినదని గ్రహించాలి. మనకు ఏదైనా గర్వకారణం కావాలంటే అది దేవుని మనకు ఎంతవరకు తెలుసున్న దాన్ని బట్టే గర్వించాలి. దేవుణ్ణి క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. నిరంతరం దేవుని గురించి ఆలోచిస్తే తప్ప దేవుని గురించి మనం తెలుసుకోలేము. మన జీవిత కాలమంతా కూడా దేవుని గురించి ఎంత లోతుగా పరిశీలించి తెలుసుకున్నా అది చాలా తక్కువగానే ఉంటుంది. అలాంటప్పుడు ఈ లోకానుసారమైన జ్ఞానము, తెలివి, సంపాదన, బలము బట్టి గర్వించటం అవివేకం. కాబట్టి దేవుణ్ణి పరిశీలిద్దాం. చిన్న ప్రార్థన. ప్రభువ, ఈ లోకంలో మాకున్న ఆయుష్ చాలా తక్కువ. మాకున్న ఈ తక్కువ కాలంలో మేము మా ఆధిక్యతను బట్టి కాక నిన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టు బట్టి గర్వించలాగున మాకు కృప దయచేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకొని పొందుకున్నాం పరమ తండ్రి. ఆమేన్.